ఓం. ఇప్పుడు మనం ప్రాణాయామం చేస్తూ స్థిరంగా సుఖంగా ఎక్కువసేపు కూర్చోవడం అనేటువంటి ప్రాక్టీస్ మనకు లేదు కాబట్టి మధ్యలో మనకి కాళ్ళు తిమ్మిరెక్కిపోవడాలు ఇటువంటివన్నీ జరుగుతాయి. ఈ ప్రాణాయామాలు చేసే చేస్తూ మధ్యలో చేసేటువంటి వాటిని సూక్ష్మ వ్యాయామాలు అని చెప్పంటారు. మన శరీరంలో రెండు వందల ఆరు ఎముకలు ఉంటాయి పెద్దవాళ్ళలో. చిన్నప్పుడు ఇంకా ఎక్కువ ఉంటాయి, తర్వాత అవి రెండు వందల ఆరు కింద తయారవుతాయి. రెండు ప్రతి ఎముకకి ఎముకకి మధ్యలో జాయింట్ ఉంటుంది. ఆ జాయింట్ ఫ్లెక్సిబుల్గా ఉన్నట్లయితే మనం హెల్తీగా ఉంటాం. ఇప్పుడు మనం కింద నుంచి పైకి వస్తున్నాం. ఒక్కొక్క కాల్లోనూ ఇరవై రెండు ఎముకలు ఉన్నాయి. ఆ ఇరవై రెండు ఎముకలని మనం ఫ్లెక్సిబుల్గా చేయడం కోసం కాలి వేళ్ళని ముందుకు మడవడం, ఓపెన్ చేయడం. ఓపెన్ చేసినప్పుడు ఈ మధ్యలో గ్యాప్ వచ్చేలా చూసుకోవాలి. మళ్ళీ ముడవడం, ఓపెన్ చేయడం, ముడవడం, ఓపెన్ చేయడం, ముడవడం, ఓపెన్ చేయడం. దీనివల్ల కాళ్ళల్లోకి రక్త ప్రసరణ బాగా జరుగుతుంది వేళ్లల్లోకి. ఇప్పుడు పాదం మొత్తాన్ని ముందుకు నొక్కాలి, వెనక్కి, ముందుకి, వెనక్కి. ఇలా ముందు వెనక్కి నొక్కినప్పుడు తొడల్లో నొప్పి వస్తుంది, ముందుకు చెప్పిన వెనక్కి నొక్కినప్పుడు పిక్కల్లో నొప్పి వస్తుంది, ముందుకు నొక్కినప్పుడు తొడల్లో నొప్పి వస్తుంది. అంటే ఇక్కడ కండరాలకు కూడా మనం వ్యాయామాన్ని చేస్తున్నాం. ఇప్పుడు ఈ పాదాలని రెండింటిని కూడా ఈ అతుకు అతుకులాగే ఉంచుతూ గుండ్రంగా తిప్పుతాం. ఇలా గుండ్రంగా తిప్పినప్పుడు మీరు ఫ్లెక్సిబుల్ అనేటైతే చిటికిన వేళ్ళు నేలకు ఆంతాయి. రివర్స్లో తిప్పుతాం. ఇది అయిన తర్వాత మనం మన జాయింట్, నెక్స్ట్ జాయింట్ మనకి మోకాల్లో ఉంది. ఈ మోకాలు జాయింట్ కోసం చేసేటువంటి ఎక్సర్సైజ్ ఏంటి అని చెప్పంటే, కాలు కిందకి ఇలా చేతిని పెట్టి నేలబారుని ఇలా లాగి దగ్గరికి ముడుచుకుని పైకి ఎత్తి హీలు మళ్ళీ అక్కడ పెడతాం. మళ్ళీ ఇలా దగ్గరికి లాగుతాం. ఇలా చేసిన తర్వాత రివర్స్లో చేస్తాం ఈసారి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా వెనక్కి పెట్టి అక్కడ ఎత్తి ఇక్కడ పెడతాం. ఇలా ఎన్నిసార్లు చేయాలి అంటే మీ శక్తిని బట్టి, మీ రిలాక్సేషన్ పొందాను అని చెప్పి అనుకుంటే మూడు సార్లు చేయండి, ఐదు సార్లు చేయండి, లేదా ఇరవై ముప్పై సార్లు చేయండి. ఎన్నిసార్లు చేస్తారు అనుకున్నది మీ మోకాళ్ళ తాలూకా పరిస్థితిని బట్టి, మీకున్న టైంని బట్టి. ఆసనాలు ఏమీ చేయకపోయినా ప్రాణాయామము, ఈ సూక్ష్మ వ్యాయామాలు చేస్తే చాలు, మనం చాలా చక్కటి పరిస్థితిలోకి పెడతాం. ఇప్పుడు మనం చేయవలసినటువంటిది హిప్ జాయింట్ కోసం. దీన్ని ఇలా కూర్చున్నట్లయితే దీన్ని బద్ధకోణాసనము అని చెప్పి అంటారు. అలా కాకుండా ఇలా ఇలా కొట్టున్నట్లయితే దీన్ని బటర్ఫ్లై అంటాం. మీ పెరీనియం దగ్గరికి, అంటే ఈ మలద్వారం దగ్గరికి హీల్స్ వచ్చేయాలి. మీరు పైకి సాగుతూ ఇలా.
ఇది చేసినట్లయితే మీ తొడలు తగ్గుతాయి, హిప్స్ తగ్గుతాయి, హిప్ జాయింట్ ఫ్లెక్సిబుల్గా తయారవుతుంది. హిప్ జాయింట్ ఫ్లెక్సిబుల్గా తయారైంది అని చెప్పంటే మనకి సయాటికా పెయిన్ లాంటివి తగ్గడానికి ఆస్కారం ఉంటుంది, రాకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. కాళ్ళల్లోకి ఏ విధమైనటువంటి ప్రాబ్లము రాకుండా ఉండడానికి. దీని తర్వాత మనం చేసేటటువంటిది మన బొజ్జ తగ్గడం కోసము వెన్నుముకలో ఉండేటువంటి కీళ్ళన్నీ కూడా జారడం కోసం, ఒకదాని మీద ఒకటి జారే కీళ్ళు ఉంటాయి అక్కడ, వాటన్నిటిని పెర్ఫెక్ట్గా తయారు చేసుకోవడం కోసం మన బొజ్జ తగ్గడం కోసం గ్రైండింగ్ అంటాం దీన్ని. తిరగలి, పూర్వం మన ఇళ్లలో తిరగళ్ళు ఉండేవి, అవి విసిరేవాళ్ళు, అంచేత బొజ్జలు సన్నగా చక్కగా ఉండేవి. ఇప్పుడు అవి లేవు, అవి ఉన్న ఉపయోగించేటువంటి అవకాశం లేదు మనకి. ఇలా వెళ్ళినప్పుడు మీరు మీ కాళ్ళని దాటి వెళ్ళగలగాలి చేతులు. ఇలా వెనక్కి వెళ్ళినప్పుడు మీరు ఇలా వెనక్కి వెళితే బొజ్జ ఇలా బిగిసిపోతుంది అన్నట్టుగా కాళ్ళు తేలిపోయే లెవెల్లో ఈ రకంగా పెడతారు. ఇప్పుడు రివర్స్లో ఇలా చేయడం వల్ల మీకు బొజ్జ తగ్గుతుంది, వెన్నెముక సాపుగా చక్కగా తయారవుతుంది. అలాగే ఇప్పుడు ఇంకొక ఆసనం మన నడుము సన్నబడ్డం కోసం. ఇది చేతులు ఇలా పెట్టి కట్టి సౌందర్యాసనము అని చెప్పి అంటారు దీన్ని. దీంట్లో మనం చేయవలసినటువంటిది ఎడమ చేతిని కుడికాలి బొటన వేలు దగ్గర పట్టుకుని కుడి చేతిని పైకెత్తి దానికేసి చూడడం. గాలి పీల్చుకుంటూ పైకి వస్తాం, గాలి వదిలిపెడుతూ ఇలా వెళ్ళి దానికేసి చూస్తాం. ఇది వేగంగా చేస్తే ఎక్సర్సైజు, అలా కాదు నెమ్మదిగా చేస్తే ఆసనం. ఇలా చేస్తే కట్టి సౌందర్యాసనం. ఒక పక్క భస్త్రికా ప్రాణాయామం జరిగిపోతుంది, మనకి వ్యాయామం జరుగుతుంది, మన నడుం సన్నగా ఉంటుంది. మనం అందంగా ఉన్నామా లేమా అనేటటువంటి దానికి ఉదాహరణ ఏమిటి అని చెప్పంటే, మన నడుం ఇలా పట్టుకున్నట్లయితే మన చేతులకి ఇలా అందాలి. ఇలా అందేటటువంటి పద్ధతిలో మన బొజ్జ గట్రా ఉన్నట్లయితే మనం చక్కగా సుకుమారంగా అందంగా స్ట్రాంగ్గా ఉన్నట్టు. అలా కాకుండా పక్క వాళ్ళ బొజ్జ కూడా పట్టుకోలేనట్టుగా ఇలా ఉంటే ఇబ్బంది. ఇప్పుడు పై భాగానికి ఉన్నటువంటి సూక్ష్మ వ్యాయామాలను చేద్దాం. కింద భాగాల్లో ఉండే అన్ని జాయింట్లకి మనం సూక్ష్మ వ్యాయామాలను చేసాం. ఇప్పుడు ఇప్పుడు పై భాగానికి చేతులను ముందుకు పెట్టి వేళ్లలో ఉన్నటువంటి జాయింట్లకి ఇది చేసేటప్పుడు కూడా మనం శ్వాసల్ని నియంత్రణలో పెడతాం. ఇప్పుడు బొటన వేలుని లోపలికి పెట్టి ఇప్పుడు చెయ్యి మొత్తాన్ని గుప్పిళ్ళు రెండు దగ్గరికి పెట్టి రివర్స్. ఇప్పుడు మోచేతులకి, ఇప్పుడు భుజాలకి గుండ్రంగా రివర్స్. ఇప్పుడు ఫ్రోజన్ షోల్డర్ రాకుండా షుగర్ వ్యాధి ఉన్నటువంటి వాళ్ళకి చేతులు ఇంతకంటే పైకి ఎత్తలేనటువంటి స్థితి వస్తుంది, ఇంతకంటే ఎక్కువ ఎత్తలేనటువంటి స్థితి వస్తుంది. ఆ స్థితి రాకుండా ఉండాలి అని చెప్పంటే మనం చేయవలసినటువంటి సూక్ష్మ వ్యాయామం ఇది. ఇలా పట్టుకోండి చేతుల్ని. ఇప్పుడు ఎడమ చేత్తో కుడి చేతిని కిందకి లాగుతూ ఉంటారు, కుడి చేత్తో ఎడమ చేతిని లాగుతూ ఉంటారు. మీ భుజంలో నొప్పి వస్తూ ఉంటుంది, మీ కుడి భుజంలో నొప్పి వస్తుంటుంది. తలతోటి వెనక్కి కూడా గెంటుతూ ఉండాలి, అంతేగాని ఇలా వంగిపోకూడదు. ఇలా వంగిపోవడం వల్ల ప్రయోజనం లేదు. మీరు మీ వెన్నెముకతోటి తలతోటి రెసిస్టెన్స్ ఇవ్వాలి దానికి. చేతిని ఇలా లాగుతున్న దానికి గాలి పీల్చుకుంటూ పైకి తీస్తారు, గాలి వదిలిపెడుతూ ఇలా ఇటువైపుకి లాగి కిందకి లాగుతూ ఉంటారు. కానీ ఇలా వంగిపోకూడదు, నిటారుగానే ఉండండి. మొదట్లో మీకు ఇబ్బందిగా ఉంది అని చెప్పి అనుకుంటే ఇక్కడతోటి ఆగండి. ఇలాగే వచ్చిందనుకోండి ఇక్కడతోటే ఆగండి. ఆ తర్వాత నెమ్మదిగా ఇలా కిందకంటా తీసుకురండి. సాధనమున పనులు సమకూరు ధరలోన. ఇప్పుడు చేతుల్ని ఇంటర్లాక్ చేయండి, ఇలాగ తల మీద వెనకాతల పెట్టండి. గాలి బాగా పీల్చుకుని లోపల హోల్డ్ చేయండి. అప్. ఇప్పుడు యాంటీ ప్రెషర్ ఇవ్వాలి చేతులకి తలకిని. మీ వెన్నెముక తల మొత్తం అంతా కూడా వణుకులా వస్తుంటుంది, వైబ్రేట్ అవుతూ ఉంటుంది. Anti pressure.
లోపల గాలి అట్టే పెట్టి చేతులతోటి తలని ఇటువైపు గెంటాలి, తలతోటి చేతుల్ని వెనక్కి గెంటాలి. ఇప్పుడు ముందుకు పెట్టండి, వెనక్కి గెంటండి. ఇది మీ స్పాండిలైటిస్కి, సర్వికల్ స్పాండిలోసిస్ని తగ్గించేటటువంటి ఎక్సర్సైజ్ ఇది. సి వన్ నుంచి సి సెవెన్ దాకా ఉండేటువంటి గ్యాప్ల్ని పెంచుతుంది ఇది. ఇప్పుడు ఇటువైపు మీకు గనక ఒకవేళ సర్వికల్ స్పాండిలైటిస్ అంటే నెక్ పెయిన్ ఉంది అని చెప్పంటే ఇప్పుడు నేను చేస్తున్నట్టుగా చేయండి. గాలి పీల్చుకుంటూ మీ గడ్డాన్ని ఇక్కడ దాకా తీసుకెళ్ళండి. గాలి వదిలిపెడుతూ ముందుకు రండి. ఇప్పుడు గాలి పీల్చుకుంటూ ఇటువైపుకి. మనకు స్పాండిలైటిస్ ఎందుకు వస్తుంది అని చెప్పంటే తలని ఇలా కిందకి వంచి ఉంచడం వల్ల మనకి స్పాండిలైటిస్ వస్తుంది. తలని మనం సెల్ ఆపరేట్ చేసేటప్పుడు, ల్యాప్టాప్లో చూసేటప్పుడు, కంప్యూటర్ దగ్గర ఉండేటప్పుడు మనం ఎక్కువగా తలని కొంచెం ముందుకు ఉంచుతాం. ఇలా ముందుకు ఉంచడం వల్ల ఈ భాగంలో ఉండేటువంటి నాడాలన్నీ కూడా చే ఇక్కడికి వచ్చేటువంటి నాడులన్నీ కూడా నలిగిపోతాయి. నలిగిపోవడం వల్ల మనకి ఆ ప్రాబ్లం వస్తుంది. అందుచేత తలని ఎప్పుడు ఇలా ఉండి చూడడం అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు పైకి చూడండి, ఇలా కిందకి మాత్రం దింపకండి, ఇంక ఇక్కడికంటే కిందకి దింపకండి. ఇలాగ మీకు ఒకవేళ స్పాండిలైటిక్ పెయిన్ లేదు, వీటన్నిటికీ ఎక్సర్సైజ్ చేయాలి అని చెప్పి అనుకుంటే ఇవన్నీ లూజ్ చేయండి. లూజ్ చేస్తే నెక్ ఇలా పడిపోతుంది. అప్పుడు ఇలా తిప్పండి. ఈ సూక్ష్మ వ్యాయామాలు అనేటటువంటివి మీరు ఖాళీ కడుపుతో చేయాలి అనేటటువంటి నియమం ఏమీ లేదు. వీటిని మీరు కాసేపు కంప్యూటర్ దగ్గర కూర్చుని పనిచేసిన తర్వాత జస్ట్ ఒకసారి కొంచెం లేచి ఈ సూక్ష్మ వ్యాయామాలు చేసుకోవచ్చు. లేదా ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు ఈ మధ్యలో ఇవి చేసుకున్నట్లయితే అలసట తీరిపోతుంది. దీని తర్వాత చేసేటటువంటిది మన కళ్ళకి ఎక్సర్సైజ్. కంప్యూటర్లో కానీ టీవీలు చూడడం కానీ ఇటువంటి వాటి అన్నింటినీ మనం ఎక్కువగా వాడతాం కాబట్టి మన కళ్ళకు కూడా ఎక్సర్సైజ్ చేయాలి. కళ్ళకి చేసే ఎక్సర్సైజ్ కళ్ళని గుండ్రంగా తిప్పడం. Up, right, Down, left, up, right, down, left, up, right, down, right, up, left, down, right, up, left, down. ఇవి సూక్ష్మ వ్యాయామాలు. మీరు వీటిల్ని ప్రా ఏ ప్రాణాయామం చేస్తున్నా మధ్యలో అలసిపోయాను అనుకున్నప్పుడు ఈ ప్రాణాయామ ఈ సూక్ష్మ వ్యాయామాలని చేసుకోవచ్చు. అన్నీ ఒకేసారి చేయాలి అనే నియమం లేదు. ముందు కాళ్ళకి చేసుకోండి, తర్వాత కొంతసేపు పోయిన తర్వాత తల భాగానికి చేసుకోండి, లేదు చేతుల భాగానికి చేసుకోండి. అలా మీరు మీ సమయాన్ని ప్రాణాయామానికి మధ్యలో చేసుకోండి. మీకు ఏ వయసులో ఉన్నటువంటి వ్యక్తికైనా సరే, చిన్నపిల్లలకైనా సరే, డెబ్భై ఏళ్ళు ఎనభై ఏళ్ళ ముసలి వాళ్ళకైనా సరే ఈ సూక్ష్మ వ్యాయామాలు చేసుకుంటూ ప్రాణాయామం ఒక్కటి చేసినట్లయితే చాలు, మీకు పూర్తి ఆరోగ్యం వస్తుంది. అందువల్ల మన నేను ఆసనాలు చేయలేను, అందుచేత నేను మా యోగాకు వెళ్ళడం లేదు అనేటటువంటి మీకు అటువంటి భయం ఏమీ అక్కర్లేదు. మీరు సూక్ష్మ వ్యాయామాలు చేసుకోండి. మంచం మీద పడుకుని ప్రాణాయామం చేయండి, మీకు కావాల్సినటువంటి ప్రయోజనాన్ని పొందండి. పెరాలసిస్ లాంటిది వచ్చినటువంటి వాళ్ళ చేత మీరు పక్కనున్న వాళ్ళు చేయించినట్లయితే బాబాగారు అంటారు with in one week set అయిపోతుంది వచ్చిన వాళ్ళకి వెంటనే అయితే. అది మనం ఈ ప్రాణాయామాల ద్వారా మనం చేయగలిగేటువంటిది. వాళ్ళు వాళ్ళ ముక్కు పట్టుకునే పరిస్థితి లేకపోయినట్లయితే మీరు పట్టుకున్నా చేయించండి అని చెప్పి అంటారు. అలా చేయించి తగ్గించినటువంటి వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారు. ఓం.